వివాహం ఒక పరిచర్య సిరీస్, వాల్యూమ్ నాలుగు, పాఠము నాలుగు, ఒకరి యందు ఒకరు ఆనందించుట. వయసు పెరిగే కొద్దీ మన శరీరాలు మునుపటిలా ఉండవు. అందం ఎలా ఉండాలనే దాని గురించి అనేక ప్రకటనలతో పోటీ పడుతూ ఈ రంగంలో ప్రత్యేకంగా మహిళలు సవాలు చేయబడుతున్నారు. కొందరు తమ శారీరక రూపం గురించి ప్రతికూలంగా భావించడం ప్రారంభించవచ్చు మరియు అవమాన భావం కారణంగా వారి భర్తలకు దూరంగా ఉంటారు. ఇట్టి పరిస్థితులలో భర్త తన శరీరాన్ని నగ్నంగా చూడాలని భార్య కోరుకోకపోవచ్చు. కొన్ని సంవత్సరాల క్రితం తన శరీరం ఎలా కనిపించిందో ఆయనకి అదే చిత్రం మనసులో ఉంటుందని భయపడవచ్చు. స్త్రీలారా, మీ భర్త యొక్క ఆనందం కోసం మూలంగా మీ శరీరాన్ని చూడాలనే మీ సుముఖతను ఇది ప్రభావితం చేస్తుంది. మీరు ఆలోచనలతో పోరాడాలి మరియు దుష్ట లేదా ప్రాపంచిక ప్రభావాలను మీ స్వీయ ప్రతీకను విషపూరితం చేయడానికి అనుమతించకూడదు. అనుబంధం అనేది భార్యాభర్తల లైంగిక అనుభవం యొక్క గుండెకాయ మరియు వృద్ధాప్యం ఎంతైనా దానిని మార్చలేదు. వయసుతో వచ్చే మార్పులకు అనుగుణంగా మరియు సర్దుబాటు చేయడం ఎలాగో తెలుసుకోండి. సృజనాత్మకంగా ఉండడం అనేది ఒకరికొకరు ఆనందాన్ని కలిగించడంలో మరియు మీ ప్రేమ మరియు భక్తి యొక్క బలాల్ని ప్రదర్శించడంలో భాగం. అందం, వయస్సు లేదా శారీరక సామర్థ్యాల గురించి అయినా ప్రతికూల శరీర రూపం గురించి వారి మెదడులో వచ్చే ప్రతి ఆలోచనను పురుషులు మరియు మహిళలు చురుకుగా తిరస్కరించాలి. మన ఆలోచనల నియంత్రణ కోసం యుద్ధం జరుగుతుంది. దేవుని సత్యానికి వ్యతిరేకంగా సాతాను అబద్ధాలు మరియు మన జీవిత భాగస్వాములు మన మెదడులోనికి ప్రవేశించి దేవుని ఆత్మతో మనం సహకరించేలా చేయలేరు. మనం దేవుని యొక్క ఉత్తమమైన వాటి కోసం పోరాడాలి మరియు దేవుడు అందంగా సృష్టించిన దానిని సాతానును విషపూరితం చేయనివ్వకూడదు.
మనము సమస్యలను, పాపాలను మరియు ఇబ్బందుల మూలాలను కప్పిపుచ్చడానికి సమయం గడిపాము. ఇప్పుడు మనం మన ఆలోచనలను లైంగిక ఆనందం మరియు అనుభవం యొక్క సానుకూల అంశాల వైపు మళ్ళిద్దాము. లైంగిక చర్య బహుమతి యొక్క సానుకూలత రూపం. పాత నిబంధనలో పరమగీతము అనే పుస్తకాన్ని అధ్యయనం చేస్తున్నప్పుడు ఇది బైబిలులలో ఉందని నేను నమ్మలేకపోతున్నాను అని ప్రజలు ఎన్నిసార్లు చెప్తారో అని ఆశ్చర్యంగా ఉంది. ఈ అధ్యాయాలలో మనము పురుషులు మరియు స్త్రీల గురించి చాలా నేర్చుకుంటాం. లైంగిక ఆనందం, శారీరక సాన్నిహిత్యం మరియు మానవ లైంగిక నిర్మాణ శాస్త్రం యొక్క కొన్ని అంశాలను కూడా వివరించే అధ్యాయం ఏడు నుండి మన దృష్టి సారిస్తాము. ఈ పుస్తకానికి వ్యాఖ్యానం వ్రాసిన ఒక రచయిత ఈ క్రింది విధంగా చెప్పారు. మనం ఒక ధృవీకరించబడినట్టి పాతదైనటువంటి అనువాద పద్ధతిని అనుసరిస్తాము. ఇది సాధారణ విధానం. మనం ఈ గీతాన్ని ముఖ విలువతో తీసుకుంటాము మరియు ఈరోజు మనకు ఇది ఎలా వర్తిస్తుందో చూద్దాం. కొంతమంది రచయితలు శృంగారాన్ని సంతానోత్పత్తికి కాకుండా వేరే దేనికైనా దేవుడు ఉద్దేశించాడని నమ్ముటకు వెనుకాడుతున్నారు. అందువల్ల వారు ఈ పుస్తకం యొక్క సాధారణ వివరణను అంగీకరించడానికి నిరాకరించారు. దేవుడు లేఖనం యొక్క ప్రామాణికతలో శృంగారం, వివాహంలో కూడా గురించిన వివరాలను ఎప్పటికీ అనుమతించడని వారు చెప్తారు. కాబట్టి ఇది ఒక రూపకం చేర్చబడింది. సరే, దాని అర్థం అది కాదు మరియు ఉపమానంగా చెప్పబడింది. ఇది దేవుని మరియు ఆయన ప్రజల యొక్క చిత్రం అని గీతం యొక్క సాధారణ అర్థం కప్పివేయబడింది. ఈ పుస్తకం రూపకాలు మరియు ఇతర చిహ్నాలతో నిండి ఉంది. అయితే ఎప్పుడూ ఒకే ఉపమానంగా కాదు, బదులుగా ఇది దేవుడు ఉద్దేశించిన విధంగా ఆదర్శప్రాయమైన వివాహిత ప్రేమ యొక్క చిత్రం. దయచేసి గమనించండి, ఈ వచనాలను వివరించడానికి మనం ఉపయోగించే వివరణ సాధారణ సంస్కరణగా పరిగణించబడుతుంది. కొన్నిసార్లు దీనిని అక్షర విధానంగా సూచిస్తారు. మనం క్రైస్తవ శాస్త్రీయ వీక్షణను మినహాయించడం లేదు. ఇది ఈ వచనాలకు కూడా వర్తిస్తుంది. మీరు ఈ లేఖనాల ద్వారా చదువుతున్నప్పుడు శరీరం యొక్క వర్ణనలను మరియు లైంగిక సంబంధం యొక్క అభిరుచి మరియు ఉత్సాహాన్ని గమనించండి. రాజకుమార పుత్రిక, నీ పాదరక్షకలతో నీవెంత అందముగా నడుచుచున్నావు! నీ ఊరువులు శిల్పకారి చేసిన ఆభరణ సూత్రముల వలె ఆడుచున్నవి. నీ నాభి దేశము మండలాకార కలసము సమ్మిళిత ద్రాక్షారసము దాని యందు వెలితి పడకుండునుగాక. నీ గాత్రము పద్మాలంకృత గోధుమ రాశి. నీ ఇరు కుచములు జింక పిల్లలయి తామరలో మేయు ఒక కవలను పోలియున్నవి. నీ కందర దంతగోపుర రూపము, నీ నేత్రములు జనపూర్ణమై రెజోబు పట్టణమున నున్న రెండు తాటకములతో సమానములు. నీ నాహిక దమస్కు దిక్కునకు చూచు లెబనోను శిఖరముతో సమానము. నీ శిరస్సు కర్మేలు పర్వత రూపము. నీ తల వెంట్రుకలు ధూమ్రవర్ణములు గలవి. రాజు వాటి యుంగరముల చేత బొద్దుడగుచున్నాడు. నా ప్రియురాల, ఆనందకరమైన వాటిలో నీవు అతి సుందరమైన దానవు, అతి మనోహరమైన దానవు. నీవు తాళ వృక్షమంత తిన్నని దానవు. నీ కుచములు గెలలవలె నున్నవి. తాళ వృక్షము నెక్కుదుననుకొంటిని, దాని శాఖలను పట్టుకొందుననుకొంటిని. నీ కుచములు ద్రాక్ష గెలల వలె నున్నవి. నీ శ్వాస వాసన జల్దరు ఫల సువాసన వలె నున్నది. నీ నోరు శ్రేష్ఠ ద్రాక్షారసము వలె నున్నది. ఆ శ్రేష్ఠ ద్రాక్షారసము నా ప్రియునికి మధుర పానీయము, అది నిద్రితుల ఎదరములు ఆడజేయును. పరమగీతములు ఏడవ అధ్యాయము ఒకటి నుంచి తొమ్మిదవ వచనం. ఒకటవ వచనం ఎంత అందంగా అని మొదలవుతుంది. భర్త అయిన సొలొమోను తన భార్యతో మాట్లాడుతున్నాడు. చెప్పులతో నీ పాదములు ఎంత అందంగా ఉన్నాయి, అది మనకు అర్థమవ్వదు. అయితే ప్రభువును స్తుతించండి. ఇక్కడ ఉపయోగించిన లైంగిక అవయవం మనిషి కళ్ళు అని గమనించండి. ఆమె ఎంత అద్భుతంగా ఉందో మొదటి నాలుగు వచనాలలో ఆయన ఉద్దేశాన్ని మీరు చూస్తున్నారా? పురుషులారా, మీరు కూడా ఈ వ్యక్తి వలె మీ భార్యను ఇలా మెచ్చుకున్నారా?
ఆయన నిజంగా ఆమె గురించి అందంగా భావించే అన్ని విషయాలలో నిమగ్నమై ఉన్నాడు. మరియు మన భార్యలతో మనం ఆనందించగలగాలి అని దేవుడు చెబుతున్నాడు. భార్యలారా, మీ భర్త మిమ్మల్ని ఇలా చూడనివ్వడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఆ తర్వాత ఆరు నుంచి తొమ్మిది వచనాలు ఆమె అందాన్ని మెచ్చుకోవడం కంటే ముందుకు వెళుతున్నట్లు చూపిస్తుంది మరియు ఆయన ఆమెను శారీరకంగా అనుభవించడం ప్రారంభిస్తున్నాడు. ఒక ప్రసిద్ధ వ్యాఖ్యానం ఈ క్రింది విధంగా చెబుతుంది: ప్రియురాలు యొక్క నాభి గుండ్రని ద్రాక్షారస కుశలంతో పోల్చడానికి ఒక పోలికగా తీసుకుంటే అది వింతగా ఉంటుంది. ఆమె శరీరం ద్రాక్షారసం వలె కోరదగినది మరియు మత్తుగా ఉందని ప్రేమికుడి అర్థం. పరమగీతాలు నాలుగో అధ్యాయం పదో వచనంలో. అలాగే ఆమె నడుమను గోధుమల గుట్టతో పోల్చడానికి కూడా దృశ్యమానంగా తీసుకున్నట్లయితే అది అసంబద్ధంగా ఉంటుంది. పురాతన పాలస్తీనాలో గోధుమలు ప్రధాన ఆహార వనరులో ఒకటి. ద్వితీయోపదేశకాండము ముప్పై రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం, రెండవ సమూయేలు నాలుగవ అధ్యాయము ఆరో వచనం, పదిహేడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. ఆ విధంగా ఆయన భార్య ఆయన ఆహారం గోధుమలు మరియు పానీయం ద్రాక్షారసము రెండూను. అంటే ఆమె ప్రేమ యొక్క శారీరక వ్యక్తీకరణలు ఆయనని పోషించి సంతృప్తిపరచాయని అర్థం. మనం ఈ అధ్యాయంలో కొనసాగుతున్నప్పుడు సొలొమోను భార్య ఆయన ప్రశంసలకు స్పందిస్తుంది. నా సృష్ట ద్రాక్షారసము నా ప్రియునికి మధుర పానీయము, అది నిద్రితుల ఎదరములను ఆడజేయును. నేను నా ప్రియుని దానను, అతడు నా యందు ఆశాబద్ధుడు. పరమగీతములు ఏడవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. ఆమె పాదాలు, వంపుల తొడలు, నాభి, నడుము, రొమ్ములు, మెడ, కళ్ళు, ముక్కు మరియు జుట్టును బట్టి సొలొమోను ఏమనుకుంటున్నాడో చూద్దాం. ఆపై ఆయన ఆమె శరీరం, ఆమె రొమ్ములు మరియు ఆమె నోటిని అనుభవించడం ప్రారంభిస్తాడు. లైంగిక చర్య యొక్క దృశ్యమాన కోణం ఇది లైంగిక ఆనందం. ఒక మహిళ యొక్క శరీరం అందంగా ఉంటుంది మరియు అది గొప్ప ఆనందాన్ని తెస్తుంది. దేవుడు స్త్రీలను సృష్టించినప్పుడు ఆయన ఏమి చేస్తున్నాడో ఆయనకి తెలుసు. మరియు ఒక పురుషునికి స్త్రీ శరీరం కంటే భూమిపై కోరదగినది మరొకటి లేదు. ఒక స్త్రీ మరొక స్త్రీ శరీరంలో అందాన్ని చూడగలదు లైంగిక మార్గములో కాదు. అయితే ఒక స్త్రీని సృష్టించినప్పుడు దేవుడు ప్రత్యేకమైన దానిని చేశాడని ఆమెకు తెలుసు. పురుషులారా, మీ చుట్టుపక్కల అనేక మంది స్త్రీలు ఉంటారు. అయితే మనం మన లైంగిక సంబంధాన్ని భార్య సందర్భంలో మాత్రమే చూడాలి. మనిషి యొక్క ప్రధాన లైంగిక అవయవాలలో ఒకటి ఆయన కళ్ళు అని సొలొమోను పురుషులకు లైంగిక ప్రేరేపణ గురించి ముఖ్యమైన విషయాన్ని బోధించాడు. భార్యలారా, మీరు మీ భర్త నుండి లైంగిక ఆనందానికి సంబంధించిన ఈ అంశాన్ని నిలిపివేసినట్లయితే దానిని ఒప్పుకోండి మరియు మీ సంబంధంలోనికి రావడానికి ఈ అభ్యాసాన్ని అనుమతించండి. శారీరక స్పర్శ మరియు లైంగిక చర్య. సొలొమోను ఆమె శరీరాన్ని తాకాడని కూడా లేఖనం చెబుతుంది. పరస్పర ఆనందాన్ని ప్రేరేపించడానికి మన చేతులను ఉపయోగించడం మంచి మార్గం. సొలొమోను తన భార్య శరీరమంతా చేతులు కదుపుతున్నాడు. పదబంధం మీ నాభి మండలాకార కుశలము దానితో మిశ్రిత పానీయం లేదు. వచనం రెండు అన్న పదబంధం ఆయన నోటి వినియోగాన్ని సూచిస్తుంది. ఆపై సొలొమోను ఆమె రొమ్ములను పట్టుకోవడాన్ని సూచిస్తున్నాడు. స్త్రీ మరియు పురుషులకు గొప్ప లైంగిక ఆనందాన్ని కలిగించే రొమ్ములను పట్టుకోవడంలో అద్భుతమైన అనుభూతి ఏదో ఉంది. వారు నిజంగా అందంగా మరియు అద్భుతంగా ఉంటాయి. దేవుడు ఈ ప్రశంసను, కోరికను మరియు ఆనందాన్ని అనుభవించే సామర్థ్యాన్ని మనలో ఉంచాడు. వ్యక్తిగత పరిశుభ్రత మరియు లైంగిక చర్య. ఆమె జల్దరు ఫల శ్వాస. వచనం ఎనిమిది. వ్యక్తిగత పరిశుభ్రత గురించి త్వరిత గుర్తు. ఇది పురుషులు మరియు మహిళలకు వర్తిస్తుంది. మన ఆకర్షణ గురించి, మన పరిశుభ్రత గురించి మరియు మనోభావాన్ని విచ్ఛిన్నం చేసే నోటి దుర్వాసన లేక ఇతరమైన వాటి గురించి తెలుసుకుందాం. స్నానం చేయండి లేదా కలిసి చేయండి, ఇది ఇంకా మంచిది. వేశ్యలు పరిమళాన్ని వారిపైనే కాకుండా పానుపు మీద కూడా చల్లుతారు. కాబట్టి అద్భుతమైన సువాసన లైంగిక అనుభవంతో ముడిపడి ఉంది. సామెతలు ఏడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. భార్యాభర్తలారా, మీకు అది అర్థమైందా? ఇది ఒకరికొకరు లైంగిక ఆనందాన్ని కలిగించే ఉద్దేశంతో మనకు దేవుని వాక్యం నుండి అద్భుతమైనది మరియు సూటిగా ఉంది.
స్త్రీ మాట్లాడుతుంది. నిద్రపోయేవారి పెదవులను మెల్లగా కదిలించడం. వచనము తొమ్మిది అని సొలొమోను భార్య చెబుతుంది. ఇక్కడ ముఖ్య పదం సున్నితంగా, మృదువుగా, అయితే కరకుగా లేదా తొందరపాటు కాదు. అయితే ఓర్పు మరియు మృదుత్వంతో అంతే. అయితే నిర్లక్ష్యంగా లేదా స్వార్థపూరితంగా మీ స్వంత సంతృప్తి లేదా ఆనందం కోసం మాత్రమే చింతించకూడదు అని సూచిస్తుంది. కొంతమంది భార్యలు తమకు ఉన్నదంతా సంభోగమే అంటున్నారు. ఆయన సంభోగిస్తాడు, అంతే, అయిపోయినట్లే. ఆయన తన భావప్రాప్తికి చేరుకుంటాడు మరియు ప్రక్కకు తిరిగి పడుకుంటాడు అని చెప్తారు. ఒక భార్య తనకు రెండుసార్లు మాత్రమే భావప్రాప్తి కలుగుతుందని, ఈ రంగంలో సంతృప్తి చెందలేదని చెప్పింది. ఇది ఎలా కావచ్చు? మీ గత చరిత్ర, మీ బాధలు మరియు గాయాలు ఏమైనా దేవుడు మిమ్మల్ని స్వస్థపరచగలడు. భర్తలారా, మీరు శ్రద్ధ వహించాలి మరియు సున్నితంగా ఉండాలి. భార్యలారా, మీకు ఏమి ఎలా కావాలో ఆయనకి చెప్పాలి. బహుశా మీ భర్త చేతికి నూనె రాసి మిమ్మల్ని ఎలా మెప్పించాలో ఆయనకి చూపించాలి. చాలామంది భర్తలు తమతో ప్రేమలో ఉన్న స్త్రీకి ఇష్టపూర్వకంగా సేవ చేస్తారు. సంభాషణ లేదా సమాచారం మరియు లైంగిక చర్య. మంచి లైంగిక చర్యకు సంభాషణ మరియు బహిరంగ చర్చ అవసరం. కలిసి మంచి ఆహారాన్ని ఆస్వాదించడం కంటే దేవుడు ఇచ్చిన బహుమతిగా శృంగారాన్ని ఆస్వాదించడం వివాదాస్పదమైనది కాదు. మీరు దానిని అలా చూడగలరా? భార్యామణి, నీకు టీ ఇష్టమా? నీ భర్త మీకు కప్పు టీ చేస్తుంటే అది మీకు నచ్చినట్లు కావాలా లేదా ఆయనకి నచ్చినట్లు కావాలా? మీకు ఇది ఎలా నచ్చిందో ఆయనకి ఎప్పుడూ చెప్పకపోతే మీరు కలత చెందుతారు మరియు దానిని సరిగ్గా చేయనందుకు ఆయనని బాధ్యులుగా చేస్తారు. మీకు ఎంత చక్కెర, ఎన్ని పాలు ఇష్టమో మీరు ఎప్పటికీ ఆయనకి చూపించగలరా? మీకు ఏ కప్పు బాగా నచ్చుతుందో ఆయనకి చెప్పడం మీకు సమస్య ఉందా? అవును. లైంగిక చర్య కంటే టీ గురించి మాట్లాడడం సులభం. అయితే లైంగిక చర్య చాలా ముఖ్యమైనది. మీ జీవిత భాగస్వామిని సంతోషపెట్టే వాటి గురించి, ముఖ్యంగా లైంగిక ఆనందం శ్రద్ధ వహించడం నేర్చుకోండి మరియు ఇష్టపడని వాటి గురించి తెలుసుకోండి. ఎందుకంటే వాటిని అంటిపెట్టుకుని ఉండడం స్వార్థం. అది మీ సంబంధాన్ని దెబ్బతీస్తుంది.
ఈ రంగంలో ఒక దంపతుల జంట నిజమైన ప్రేరణ. ఈ ఇద్దరు వ్యక్తులు వారి యాభై సంవత్సరాల మధ్య వయస్సులో అత్యంత ముచ్చటైన, అత్యంత సంతోషకరమైన జంట మరియు వారు సంతృప్తికరమైన లైంగిక జీవితాన్ని గడిపారు. వారిద్దరికీ ఇంతకుముందు వివాహాలు అయ్యాయి. అవి క్రైస్తవులు కాకముందే విఫలమయ్యాయి. వారు కలుసుకున్నప్పుడు వారు వివాహానికి ముందు మరియు వివాహం తర్వాత లైంగిక సంబంధాలలో చేసిన అవే తప్పులను చేయకూడదని దేవునికి మరియు ఒకరికొకరికి ఒప్పందం చేసుకున్నారు. వారి సమస్యలను ఎదుర్కొన్నారు మరియు వారి లైంగిక జీవితం సంతృప్తిగా ఉంటుందని నిర్ణయించుకున్నారు. మరియు వారు వారి ఇరవైలలో ఉన్న అనేక మంది వ్యక్తుల కంటే మెరుగైన లైంగిక సంబంధ జీవితాన్ని కలిగి ఉన్నారు. అది నిజమైన ప్రణాళిక. మీరు చిక్కుకుపోయారని భావిస్తే మరియు తదుపరి ఏమి చేయాలో తెలియకపోతే లేదా ఈ రంగాన్ని మరింత లోతుగా అన్వేషించడంలో మీకు సహాయపడడానికి కొన్ని ఆచరణాత్మక చర్యలు తీసుకోవడంలో మీకు సహాయపడే వనరుల జాబితా క్రింద ఉంది. ఇది పూర్తి జాబితా కాదు. మేము ఈ వనరులలో అందించిన ప్రతి దానిని అంగీకరించడం లేదా తిరస్కరించడం లేదు. ఇది ఈ ప్రయాణంలో మీకు సహాయం చేయడానికి విషయాలు వ్రాసిన క్రైస్తవ రచయితల నమూనా. దంపతుల కోసం పుస్తకాలు. What the Bible Says About Love, Marriage and Sex by David Jeremiah. Solomon on Sex by Joseph C. Dillow. Intimacy Ignited. Conversations Couple to Couple. Fire Up Your Sex Life with the Song of Solomon by Doctor Joseph and Linda Dillow and Doctor Peter and Lauren Pintus. The Gift of Sex, A Guide to Sexual Fulfillment by Clifford and Joyce Pinnear. Intended for the Pleasure, Sex Technique and Sexual Fulfillment in Christian Marriage by E D Wheat, M D and Kai Wheat. Sex and the Supremacy of Christ by John Piper and Justin Taylor. స్త్రీల కోసం. No More Headaches, Enjoying Sex and Intimacy in Marriage by Doctor Julie Slattery.